దేవుడు తోడుగా ఉంటాడంట. దేవుడు తోడుగా ఉన్న వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయి తెలుసా? ప్రతీకారం కోరుకోరు. తమకు హాని చేసిన వారిని కూడా ప్రతీకారంతో వాళ్ళని ఏదైనా చేద్దామనేటువంటి మనసు సుబుద్ధి కలిగిన వాళ్ళకు ఉండదంట కదా. దావీదుకి ఎలాంటి బుద్ధి ఉంది? సుబుద్ధి ఉంది, అవునా? సౌలు ఎన్నిసార్లు చంపాలని చూశాడు, అవునా? అవకాశం దావీదుకి వచ్చింది, ఆయన ఏం చేశాడు? యెహోవా చేత అభిషేకింపబడిన వాడిని నేను ముట్టను అన్నాడా లేదా? గుర్తుపెట్టుకో, సుబుద్ధి కలిగిన వారి లక్షణం ఏంటి అంటే ప్రతీకారము చేసే మనస్సు వాళ్ళకి ఉండదు. వాళ్ళు బాధపడినా, కోపం వచ్చినా, చీ అనుకున్నా జీవము కలిగిన దేవుడి సన్నిధిలో అడుగుతారు, మా వల్ల వాళ్ళకి ఎప్పుడూ నష్టం కలగకూడదు, ప్రతీకారం నేను కోరుకోవట్లా, కానీ నాకు కలిగిన బాధను మాత్రం నువ్వు తీసివేసేయ్యా. దేవుని స్తోత్రం. పరిశీలించుకోవాలి మనలో మనం అలాంటి, అర్థమైందా? సుబుద్ధి కలిగిన వాళ్ళకి ఎప్పుడూ కూడా ప్రతీకార వాంఛ ఉండదు. వాళ్ళకి నష్టం కలిగించిన వారిని, వాళ్ళకి బాధ కలిగించే వారినైనా సరే ప్రతీకారం తీరాలి, ప్రతీకార వాంఛ వాళ్ళకి ఉండదు, కోరుకోరంట.